నమస్తే, welcome to hashtag U. నేను రాజేష్. ఒకవైపు అభ్యర్థుల ఖరారుపై BJP central election committee focus పెడితే, మరోవైపు తెలంగాణలో ఎన్నికల శంఖారావం పూరించేందుకు కూడా సిద్ధమవుతున్నారు ప్రధాని నరేంద్ర మోదీ. మార్చి 4, 5 తేదీల్లో వరుసగా 2 రోజుల పాటు తెలంగాణలోనే పర్యటించబోతున్నారు. ఇప్పటికైనా షెడ్యూల్ ఖరారైనట్టుగా తెలుస్తుంది. మార్చి 4న ఆదిలాబాద్, 5న సంగారెడ్డిలో కూడా ప్రధాని పర్యటించబోతున్నారు. మరోవైపు అధికారిక కార్యక్రమాలతో పాటు ఎన్నికల ప్రచార సభల్లో కూడా నరేంద్ర మోదీ పాల్గొనబోతున్నారు. ఇదిలా ఉంటే ఈలోపే తమ అభ్యర్థిత్వాన్ని కన్ఫర్మ్ చేసుకోవాలని కూడా ప్రయత్నిస్తున్నారు కొందరు కీలకమైనటువంటి బీజేపీ నేతలు. ఈ విషయంపైన చర్చించేందుకు బీజేపీ ఆశావాహులు ఇప్పటికే పెద్ద ఎత్తున ఢిల్లీకి క్యూ కడుతున్నారు. మరీ ముఖ్యంగా మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం పైన కన్నేశారు చాలా మంది బీజేపీ పెద్దలు అని చెప్పుకోవాలి. పెద్ద ఎత్తున మల్కాజ్గిరి పార్లమెంట్ పైనే ఇవాళ పోటీ నెలకొనింది బీజేపీలో అని చెప్పుకోవాలి. ఈ సీటు పైన ప్రధానంగా ఈటల రాజేందర్, మల్క కొమరయ్య ఇట్లాంటి పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఆశిస్తున్నారు ఈ సీట్ను. మరోవైపు ఈ సీట్ను ఆశిస్తున్నటువంటి విద్యా సంస్థల అధిపతిగా ఉన్నటువంటి మల్క కొమరయ్య గత 2 రోజులుగా ఢిల్లీలోనే ఉంటూ బీజేపీ పెద్దలను కలిసేందుకు తీవ్రంగా ప్రయత్నాలు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. ఇక పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ టికెట్ కోసం కూడా కొయ్యల యమాజీ తీవ్రంగా శ్రమిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో యమాజీకి బెల్లంపల్లి టికెట్ ఇచ్చి చివరి నిమిషంలో మార్చింది బీజేపీ అధిష్టానం. ఇలా చివరి నిమిషంలో బీఫామ్ మరొకరికి ఇవ్వడంతో తాజాగా పెద్దపల్లి ఎంపీ సీట్ ఇవ్వాలని కూడా కోరుతున్నారు యమాజీ. దీంతో పెద్దపల్లిలో బలమైనటువంటి అభ్యర్థిని బరిలో దింపేందుకు రాష్ట్ర నాయకత్వం ఇప్పటికే పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నటువంటి తరుణంలో మరోవైపు బీఆర్ఎస్ లో కూడా ఓ విద్యావేత్త సహా మరో ఇద్దరు ముఖ్యమైన నేతలు కూడా ఇవాళ బీజేపీలో వచ్చేందుకు సంప్రదింపులు జరుపుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఇవాళ రేపో బీజేపీలో నాగర్ కర్నూలు ఎంపీగా ఉన్నటువంటి పోతుగంటి రాములు కొంత బీజేపీలో చేరే అవకాశాలే కనిపిస్తున్నాయి. దీంతో పాటు మరికొందరు నేతలు కూడా కొంత కాషాయ కండువా కప్పుకోబోతున్నట్టు తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఢిల్లీలో బీజేపీ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశం వైపు జరగబోతా ఉంది. దీంతో దేశవ్యాప్తంగా ఇవాళ దాదాపుగా 100కు పైగా లోక్సభ స్థానాలకు కూడా త్వరలోనే అభ్యర్థుల జాబితా ఖరారు చేసే అవకాశం ఉంది. రిలీజ్ చేస్తారు తొలి జాబితా అనే ఒక వస్తున్నటువంటి వార్తలు ఊహాగానాల నేపథ్యంలో తెలంగాణ నుంచి 6-7 అభ్యర్థుల పేర్లు ఉండేలా కూడా కొంత కసరత్తు చేస్తున్నట్టుగా బీజేపీ తెలుస్తుంది. ఇందులో 4 సిట్టింగ్ ఎంపీలకు కూడా గాను మరో 3 సీట్లు అదనంగా ఖరారు చేసే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయని కూడా కొంత బీజేపీ నుంచి మనకు సమాచారం అందుతుంది. 3 సిట్టింగులతో పాటు మరో 4 స్థానాలకు కూడా అభ్యర్థులు ప్రకటించాలనే యోచనలో ఇప్పటికే బీజేపీ అధిష్టానం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ మేరకు కొంత ఇప్పటికే ఆ టికెట్ల కన్ఫర్మేషన్ ఒకవైపు కొంత దూకుడు పెంచుతుంటే బీజేపీ, మరోవైపు ఎన్నికల ప్రణాళికలు, మరోవైపు ఇప్పటికే పెద్ద ఎత్తున నరేంద్ర మోదీ ఎన్నికల శంకరం, మరోవైపు ఇప్పటికే విజయ సంకల్ప యాత్రతో కూడా కొంత తెలంగాణలో దూసుకెళ్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. మరోవైపు టికెట్ కోసం చేసినటువంటి ప్రయత్నాలు ఏదైతే ఢిల్లీ ప్రయాణం, వీళ్ళందరూ ఢిల్లీ ప్రయత్నాలు చేయడం అది ఫలిస్తుందా లేదా అనేది కూడా తెలియాల్సిన అవసరం ఉంది. మరోవైపు పెద్ద ఎత్తున బీజేపీలో కూడా ఎప్పుడైతే అయోధ్య రామ మందిరం అంశం తెర మీదకి వచ్చిందో అప్పటి నుంచి కూడా కొంత టికెట్ల కోసం కొంత పోటీ బీజేపీలో కూడా నెలకొంది పార్లమెంటుకి అని కూడా ఖచ్చితంగా చెప్పుకోవాలి. For more please watch hashtag.